బ్రహ్మఋషి పత్రి సార్కి పాదాభివందనములు. నా పేరు జగన్నాథరావు, అనకాపల్లి. నాకు 2004లో ఈ ధ్యానంలోకి రావడం జరిగింది. నాకు స్పాండిలైటిస్, మెడ నొప్పి ఉండేది. గతంలోని 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు దరి దగ్గర చాలా ఇబ్బంది పడేవాడిని. డాక్టర్లు వైజాగ్ 7 హిల్స్ CDR మొత్తం డాక్టర్లు చూడని డాక్టర్ అంటూ లేడు నాకు. డాక్టర్ దగ్గరికి తిరిగి తిరిగి లాస్ట్కి ఈ ధ్యానంలోకి రావటం జరిగింది. ఈ ధ్యానం అనేది నాకు ఒక ఆయన చెప్పడం జరిగింది. ఇక్కడ సరస్వతి మెడికల్ స్టోర్సు అప్పారావు శివాజీ గారు చెప్పేసరికి ఆయన ద్వారాగా నేను ఫలానా నర్సింగరావుపేటలో ఉంటుంది బాబాయ్ గారు, నర్సింగరావుపేటలో ఉంటుంది ధ్యాన మందిరం ఉంది, అక్కడికి వెళ్ళండి. నాకు కూడా పూర్తిగా తెలియదు. నాకు యోగా సెంటర్లోని మా ఫ్రెండ్ చెప్పేవాడు, ధ్యానంలోని చాలా అద్భుతాలు జరుగుతున్నాయి, స్కిన్ ప్రాబ్లం కానీ ఎటువంటి ప్రాబ్లం సరే మట్టుకి క్లియర్ అవుతున్నాయి, అక్కడికి వెళ్తే నీ ప్రాబ్లం మొత్తం సాల్వ్ అవ్వచ్చు బాబాయ్ గారు, వెళ్ళండి అనేసి చెప్పడం జరిగింది. తను చెప్పేసరికి తన దగ్గరికి నర్సింగరావుపేట అప్పటికే చాలా పెయిన్ తోటి నేను ఉండటం జరిగింది. మెడ నొప్పి చాలా విపరీతంగా ఉండేది. ఆ నొప్పితోటే ఆయన దగ్గరికి నర్సింగరావుపేట అలాగ సైకిల్ తొక్కుకొని నర్సింగరావుపేట 12 గంటల సమయంలోని మధ్యాహ్నం ఎండలోని అక్కడికి వెళ్ళడం జరిగింది. తన దగ్గరికి సారు ఆ నర్సింగరావుపేటలోకి వెళ్ళేసరికి బుద్ధ ప్రకాశు ఆయన పిరమిడ్ సెంటర్ అక్కడ ఉండేది, వుడ్డుతో తయారు చేసిన పిరమిడ్ లోపల ఉండేది. సారు ఏంటి సారు ఇలాగొచ్చారనేసి ఆయన అడిగారు. సార్ నాకు ఇలాగ స్పాండిలైటిస్ ఇలా మెడ నొప్పితోటి చాలా బాధపడుతున్నాను సార్ అంటే, రండి సార్ లోపలికి రండి అనేసి కూర్చోపెట్టి, ఏంటి చెప్పండి సారు మీ ప్రాబ్లం ఏంటంటే, ఇలాగ స్పాండిలైటిస్ చాలా ఇబ్బంది పడిపోతున్నాను సారు అనేసి అంటే, సరే రండి లోపల రండి అనేసి కూర్చోపెట్టి తను ధ్యానం కూర్చోపెట్టి మఠం వేసి కూర్చోపెట్టి రెండు చేతులు కలుక్కోమని శ్వాసను గమనించమన్నారు. ఆయన గమనించమనేసరికి కూర్చున్నాను. కూర్చునేసరికి సరిగ్గా 1 అవరు కూర్చునేసరికి ఈ స్పాండిలైట్ మొత్తం అంతా కూడా మొత్తం క్లియర్ అయిపోయింది నాకు. క్లియర్ అయ్యేసరికి ఈ సారు నేను బయటకు వచ్చేసాను. బయటకు వచ్చి కూర్చున్నాను. ఈ సారు ప్రకాష్ గారు ఆయన షాపు కంప్యూటర్ సెంటర్ ఉండేది, తను అక్కడికి వెళ్ళిపోయారు. తను వెళ్ళిపోయేసరికి ఆయన వస్తారు కదా అనేసి నేను సెంటర్లోని అక్కడ కూర్చోవడం జరిగింది. 12 నుండి 1 గంట వరకు కూర్చున్నాను. 1 గంట నుండి అలాగ 2 అవుతుంది, 2:30 ఇలాగ ఈ ప్రాంతంలోని తను మళ్ళీ రిటర్న్ లంచ్ చేసి తను రావటం జరిగింది. సారు భోజనం చేస్తారా అనేసి నన్ను అడగడం జరిగింది. అంటే లేదు సారు భోజనం చేయలేదు సారు అనేసి అంటే, ఏంటి భోజనం చేసి రావచ్చు కదా అనేసి అడిగారు. లేదు సారు డాక్టర్ల దగ్గరికి అపాయింట్మెంట్ లెటర్లు తీసుకొని వెళ్ళేవాడిని. అటువంటిది ఏంటంటే నెల రోజుల తర్వాత కానీ నాకు అపాయింట్మెంట్ వచ్చేది కాదు ఆ డాక్టర్ దగ్గరికి. అటువంటిది ఏంటంటే ఈ మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఈ ధ్యానంలో కూర్చోబెట్టారు. ధ్యానంలో కూర్చోబెట్టేసరికి ఈ 1 అవర్లో నాకు మొత్తం ఈ స్పాండిలైటిస్ అన్నది నాకు మెడ నొప్పి మొత్తం క్లియర్ అయింది సారు, ఇంత అద్భుతంగా ఉంది, చెప్పండి సారు ఏమైనా ఉంటే అనేసి అంటే, రండి సార్ లోపల రండి కూర్చోబెట్టి సారు కూర్చోండి అనేసి కూర్చోబెట్టడం జరిగింది. కూర్చోబెట్టిన తర్వాత సారు ఏమైనా ఉంటే చెప్పండి సారు, నేను ఏమైనా వర్క్ చేయవలసింది ఏమైనా ఉంటే ఇందులోని ఇంత మెరాకిల్గా ఇంత అద్భుతంగా ధ్యానంలోని ఇంత తగ్గుముఖం పెట్టింది, నాకు మొత్తం క్లియర్ అయింది, ఏమైనా చెప్పండి సార్ అంటే, వీలైతే నలుగురికి చెప్పండి అనేసి చెప్పేసరికి తప్పనిసరిగా చెప్తాను సారు, అదే నా జయం, ఇటు పైనుండి ప్రతి ఒక్కరికి నేను చెప్పడం జరుగుతుంది సార్ అన్నాను. ఇంకా ఏమైనా చెప్పండి అంటే, వీలైతే నాన్ వెజ్ మానేయడానికి ట్రై చేయండి సార్ అనేసి అన్నారు. వీలైతే కాదు సారు, ఈ క్షణం నుండి ఇప్పటి నుండి నాన్ వెజ్ మానేస్తున్నాను సార్ అనేసి వాగ్దానం చేయడం జరిగింది. ఇలాగుంటుండగా ఇంటికి వెళ్ళా, మా ఆవిడతో చెప్పాను ఇలాగా, అమ్మ నేను ఈ వేళ నుండి నాన్ వెజ్ మానేస్తున్నాను అనేసరికి ఏంటి జరిగిందంటే, ఇలాగ నాకు మొత్తం క్లియర్ అయిపోయింది, ఈ స్పాండిలైటిస్ మెడ నొప్పి అన్నది మొత్తం హ్యాపీగా ఉన్నానమ్మా అనేసరికి అంతకంటే పుణ్యమా హ్యాపీగా ఉన్నాం అనేసి ఇంకక్కడి నుండి ఈ ధ్యాన ప్రచారానికి నేను పూర్తిగా ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ధ్యాన ప్రచారం ఎక్కడెక్కడ నర్సింగ్బెల్లి, చోడవరం ఇవన్నీ కూడా ఈ ప్రకాశ్ అన్న సార్ ద్వారాగా మొత్తం ప్రచారం ప్రచారం ప్రచారంతో తిరిగేవాడిని. అలాగా నడుస్తూ నడుస్తూ ఉంటుండగా కొంతకాలానికి ఈ ధ్యానంలో పిల్లలు మ్యారేజ్ టైంకు రావడం జరిగింది. మ్యారేజ్ వచ్చేసరికి వాళ్ళకి మ్యారేజ్ వస్తున్నాయి. మ్యారేజ్ వస్తుంటే ఏంటి ఇంట్లో డబ్బులు లేవు, ఎలాగా మ్యారేజ్ చేయటం జరుగుతుంది, ఏంటి పరిస్థితి అని అంటే, లేదు వచ్చిన సంబంధాలు మట్టుకి బయటికి పంపించొద్దు, చెయ్యండి అమ్మా, ఏదో కాయపరచండి అనేసరికి ఈ లోపుని మాకు దగ్గర సంబంధమే ఒక సంవత్సరం ఆగేసరికి అమ్మ ఒక సంవత్సరం ఆగాక చేస్తానంటే వాళ్ళు లేదు ఇప్పుడే మాకు ఏదో చెప్పండి అని అనేసరికి చెప్తానులేండి అనేసి పెద్దాన్ని చేయకుండా చిన్నదాన్ని చేయకూడదు, ఏంటి పరిస్థితి అనేసరికి ఒక సంవత్సరం అడిగాము ఆగాము. పెద్దానికి చదువుతుంది, అమ్మ నాకు తర్వాత సంబంధం చేద్దు కానీ ముందు చెల్లికి చేసేద్దాం అనేసి ఆ అమ్మాయి కొద్ది జాబ్ చేస్తుంది, చెల్లికి ముందు చిన్న అమ్మాయికి చేయటం జరిగింది. ఇలాగ చేసేసరికి కొంతకాలం మళ్ళీ ఒక సంవత్సరం అయ్యేసరికి ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత చూడండి ఎంత మెరాకిల్ అద్భుతమో చూడండి. నా దగ్గర అంటూ ఒక తులం బంగారం కానీ ఏమి లేదు. అప్పటికప్పుడే ఏదైనా ఏర్పాట్లు చేసుకోవడం, అప్పు సప్పు చేయడం, పిల్లలకి ఒడ్డెక్కించడం, ఇలాగ చదివించడం కూడా అప్పు చేసే ప్రతి కార్యక్రమం కూడా నేను చేసి వస్తూ ఉండేవాడిని. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ సంవత్సరం తిరగకుండా రెండో అమ్మాయికి కూడా సంబంధం రావడం జరిగింది. రెండో అమ్మాయికి కూడా చేయడం జరిగింది. ఇంత అద్భుతంగా పిల్లల్ని దాటించుకోవడం ఇలాగ ఇంకా అటు పైన ఏంటంటే పిల్లలు ఎప్పుడైతే దాటించుకున్నానో అప్పుల్లోని కొద్దిగా ఏంటంటే ఇబ్బంది పడుతూ చాలా దుఃఖంతో ఉండి మళ్ళీ ఈ బాధ ఎప్పుడైతే స్పాండిలైటిస్ ఎప్పుడైతే పోయిందో మళ్ళీ దుఃఖంలో పడిపోయాను. డబ్బులు చాలీ చాలని జీతంతో ఉన్నాను. ఈ జీతంతో ఉంటుండగా ఏంటి నాకు ఈ పరిస్థితి అనేసి మళ్ళీ సార్ దగ్గరికి వచ్చి, ఏంటి సారు నాకు ఇలా పరిస్థితి ఉందని అంటే, ఆయన ఏం లేదు సారు, ఉన్న ప్లేస్ నుండి మారండి సారు, మీరు బాగానే ఉంటుంది, మీరు మంచి వర్క్ చేస్తారు కదా, సత్యంతో కూడి మంచి వర్క్ చేస్తారు కదా, మీరు ముందు బయటకు వచ్చేయండి అన్నారు. బయటకు వచ్చేయండి అంటే ఉన్న పోలంగా నేను బయటికి ఎలా రావడం జరుగుతుంది సారు అంటే, నీకు ఏది ఉద్యోగం దొరకపోతే నేను ఉద్యోగం నన్ను ఏర్పాటు చేస్తాను, ముందు బయటకు వచ్చి అన్నారు. అలాగ దుఃఖంతో చెప్పడానికి ఇబ్బంది పడి ఆయనతోటి వాంటర్తోటి చెప్పడానికి ఇబ్బంది పడుతూ ఉంటే అలా అలా రాను రాను ఒక రోజు నేను వెళ్ళి, సారు నేను నా వాంటర్తోటి, లేదు సార్ నేను మీ దగ్గర నుండి మానేస్తున్నాను సార్ అంటే, ఏంటి కారణం చెప్పమన్నారు. కారణం చెప్పడం ఏం లేదు సారు, నేను ఇప్పుడు ఉన్న పొలంగానే మానేస్తున్నాను సార్ అంటే, ఎక్కడ దగ్గర ఉద్యోగం చూసుకొని మానేయండి సార్ అన్నారు. నేను చేసేది ఏంటంటే వృత్తి ప్రింటింగ్ ప్రెస్లో వర్క్ చేసేవాడిని. అయితే ఎక్కడో దగ్గర చూసి మానే అన్నారు. లేదండి అలా చూసుకునేవాడిని అయితే ఏనాడో మానేద్దును, నేను మానేస్తున్నాను సార్ అనేసి బయటికి రావడం జరిగింది. బయటికి వచ్చాను. బయటకు వచ్చేసి నెల రోజులు ఖాళీ ఉన్నాను. మళ్ళీ బయటికి మరొక వ్యక్తి ద్వారాగా, ఏంటి సార్ బయటను కూర్చున్నారు ఇలాగ, ఏంటి నీ పరిస్థితి అంటే, లేదు ఎక్కడికి వెళ్ళటం లేదంటే, లేదు లేదు పనున్నది వస్తావా అనేసి అడిగారు. అప్పటికి నాకు చాలి చాలని జీతం ఉండేది. అప్పటికి ఏంటంటే నా గోల్, నాకు ఫైనాన్షియల్గా తీర్మానం కావాలంటే నాకు 10,000 రూపాయలు జీతం అయితే నా ప్రాబ్లం మొత్తం క్లియర్ అయిపోతుంది. నాకు సంకల్పం పెట్టుకున్నాను, నాకు 10,000 రూపాయలు కావాలా అన్నది నాకు ఒక సంకల్పం పెట్టుకొని, సంకల్పం అంటే ధ్యానంలో కూర్చొని గట్ట కాదు, నాకు కావాలి 10,000 రూపాయలు కావాలి అన్నది ఒకటి నన్ను థాట్ రిలీజ్ చేయడం జరిగింది. ఇలా థాట్ రిలీజ్ చేసేసరికి నాకు నెల రోజులు ఆగేసరికి నాకు జాబ్ అంటూ మళ్ళీ గాజువాకలో ఏర్పడింది. ఏర్పడిన తర్వాత చేసి ఇంకా అక్కడ నుండి నాకు టర్నింగ్ పాయింట్ ఏర్పడింది. ఇంకా అక్కడ నుండి నాకు ప్రతీది కూడా క్లియర్ చేసుకోవడం, ఈ ఉన్న బాకీలు గట్రా అన్నీ క్లియర్ చేసుకోవడం జరిగింది. లాస్ట్లో చేసి ఇంకా కొంత బాకీ ఉండిపోయింది. బాకీలు ఉండిపోతే మా ఆవిడతో అన్నాను, ఎప్పటికైనా సరే ఉన్నది సొంత ఇల్లు కట్టుకున్నాం మేము, కష్టపడి శ్రమ కూర్చుకొని సొంత ఇల్లు కట్టుకున్నాం. కట్టుకునేసరికి ఎప్పటికైనా సరే ఈ ఇల్లు ఇడిచిపెట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది, ఏం చేద్దాం అనేసి అన్నాను. అమ్మమ్మమ్మ లేదు లేదు, కష్టపడి కట్టుకున్నాం కదా, కష్టపడి కట్టుకున్నాం కాదంటలేదు, ఎప్పటికైనా చెప్పలేము, మంది అన్నది ఏది మంద కాదు, అది నాది అన్నది ఏది మంద కాదు, శాశ్వతం కాదు, చెప్తున్నాను మాటకు చెప్తున్నాను అన్నాను. సంవత్సరం తిరగకుండానే ఆ ఇల్లు కొద్ది ఫైనాన్స్ మళ్ళీ ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉంటే ఇల్లు వదిలేయటం జరిగింది. ఇల్లు వదిలేసి మళ్ళీ అద్దె ఇంట్లో రావటం జరిగింది. ఇలాగ కొంతకాలం జరిగేసరికి ఈ ఫైనాన్స్ మొత్తం క్లియర్ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత మా అమ్మగారికి ఈ ఆధ్యాత్మిక చూడండి ఎన్ని ఎన్ని దారులు తీస్తుందో చూడండి, కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది, అన్నీ కూడా ఆనందం కూడాను. ఎన్నో కష్టాలతోటి దుఃఖంతో ఈ ఆధ్యాత్మిక దీంట్లో ఏది కూడా నేను చెయ్యను, ఈ పని నాకు చేత కాదు, ఇంకా నన్ను చెయ్యలేను అన్నది వెనక పడకుండా, కాకపోతే మధ్య మధ్యలోని చిన్న డిప్రెషన్కు కూడా వెళ్ళిపోయేవాడిని.
ఈ కష్టాల్లోని ఇలా చేస్తూ ఉంటుండగా మా అమ్మగారు మేడమెట్ల మీద నుండి కిందకి జారిపోవడం జరిగింది. జారిపోయేసరికి తను ఈ మంచం మీద పడిపోయింది. మంచం మీద పడిపోయేసరికి ఏంటన్నయ్య ఏంటి పరిస్థితి అంటే, ఏం లేదురా ఇది పరిస్థితి, మంచం మీద లేవలేని పరిస్థితిలో ఉంది, ఏం చేయడం అర్థం కావట్లేదురా అన్నాడు. అంటే సరేలే అన్నయ్య అనేసి తొలి రోజు చూశాను, మరుసటి చూశాను, మూడో రోజుని తనకు చేయడానికి తనకి ఏ ఒక్కరు కూడా ముందు రావటానికి ఇబ్బంది పడుతున్నారు. తనకి బాత్రూమ్ కానీ స్నానం కానీ పానం కానీ చేయటానికి తనంతట తాను మంచం మంచి లేసే పరిస్థితి లేదు. కాబట్టి నేనేం చేశానంటే, అన్నయ్య నువ్వు ఆగు, పెద్ద ఆయన నాకు తోడబుట్టినాడు, చాలా అద్భుతమైన మనిషి, ఆయన ప్రతీది కూడా బాబు అని పిలిచి బాబు ఒరే చూడరా అనేసి చెప్తూ ఉండడం జరిగింది. అంటే సరే అన్నయ్య అంటే అప్పటికే నేను ఆధ్యాత్మిక దీంట్లోనూ ఉండడం తను గమనించుతూ ఉండేవాడు. నా శాంతం ఈ ఆధ్యాత్మికతోటి 10 మందికి ధ్యానం గురించి బోధించడం, చెప్పడం, క్లాసులు చిన్న చిన్న క్లాసులు అటెండ్ చేయడం, అక్కడక్కడ క్లాసు ప్రచారాలకు వెళ్ళడం ఇవన్నీ చూస్తున్నాడు. వీడు చాలా శాంతంగా ఉన్నాడు, వీడు చెప్పిన మాట చక్కగా ఆలకిస్తున్నాడు సుమా అనేసి ఆయన ఏం చేశాడంటే, అలాగనేసి ఉపయోగించుకోవడం కాదండి, తనకి చేయడానికి తల్లి దగ్గర చేయడానికి కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటే, అన్నయ్య నీకు ఎందుకు, నువ్వు పక్కకు తప్పుకో నేను చేస్తాననేసి ఆయన మా అమ్మకి ఆ సర్వీస్ చేస్తూ కొంతకాలం చేస్తూ చేస్తూ ఎక్కడ చేయడం, 2 సంవత్సరాల పైన మంచం మీద ఉన్న మనిషిని స్నానం బాత్రూము అన్నీ కూడా సమస్తం మేము ఇద్దరు, మా మొగుడు పిల్లలు ఇద్దరం కూడా ఈ వర్క్ చేస్తూ ఉండేవాళ్ళము. చేస్తూ ఉండే లోపుని సేతు విజ్ఞానం క్లాసు మన రావుగోపాలరావు కళాక్షేత్రంలోని చేస్తూ ఉండడం జరిగింది. అందులోని 3 days class, రాత్రులు పగలు అక్కడే నేను ఉండేవాడిని. ఈ సేతు విజ్ఞానంలోని సార్ని నాకు కొద్దిగా ఒళ్ళు అలిస్తూ ఉండేదన్నమాట. మా అమ్మగారికి చేయటం ఉదయం సాయంత్రం ఎప్పుడు ఏ క్షణంలో ఎప్పుడు పిలుస్తారో తెలియదు. ఆ క్షణంలో వెళ్ళి తల్లికి నేను సర్వీస్ చేస్తూ ఉన్నాను. అయినప్పటికీ కూడా కొద్ది ఒళ్ళు అలిస్తూ ఉండేది. ఏంటి నాకు ఈ పరిస్థితి ఏంటి, నా ఒక్కడికే ఇంత నాకు ఏర్పడడం ఏంటన్నది నాకు కొద్ది దుఃఖం ఏర్పడింది. బాలకృష్ణ గారిని అడిగాను, ఏంటి సారు ఇంత ముగ్గురు అన్నదమ్ములు ఉన్నాము, నేను చేస్తాను నేను చేస్తాననేసి ముందుకు రావాలి కదా సారు, లేదంటే ఒక నెల ఒకరు ఒక నెల ఒకరు చేసుకోవాలి కదా సారు, ఏంటి నాకు ఈ పరిస్థితి అంటే బాలకృష్ణ గారు ఒకటే ఒక మాట అన్నారు, ఎప్పుడైతే నీవు ఈ ధ్యానంలోకి ఆధ్యాత్మిక దీంట్లోకి ఎప్పుడైతే వచ్చావో ఎంతో అద్భుతం, ఇది ఒక గిఫ్ట్గా నువ్వు స్వీకరించు, ఎప్పుడో రావాల్సినది ఈ రోజునే నీకు ఆ అవకాశం దొరికింది. కనుక ఈ ధ్యానం అనేది ఇక్కడ నువ్వు చేస్తున్న ఈ సేతి విజ్ఞానంలోని సర్వీస్ చేస్తున్నది వదిలిపెట్టి ముందు అమ్మ దగ్గరికి వెళ్ళిపో, మీరు వెళ్ళిపోయి అక్కడ సర్వీస్ చేయండి, ఇక్కడ రానక్కర్లేదు, ఎవరొకరు చూస్తారు, మిగతా వాళ్ళు ఎవరొకరు చూస్తారు అనేసరికి నాకు ఇంత మరింత ఆనందం కలిగింది. ఎంతో ఆనందం కలిగి ఈ సర్వీస్ చేస్తూ అక్కడ చేస్తూ మళ్ళీ సేతు విజ్ఞానంలోనూ కూడా సర్వీస్ చేస్తూ నాకు ఎప్పుడు కూడా నిత్యం సర్వీస్ అంటే చాలా ఇష్టం. నిస్వార్థంగా ప్రతి పని కూడా ఏ పని మొదలుపెట్టినా సరే మట్టుకి అద్భుతంగా చేసుకెళ్తూ పోతూ ఉంటాను. తర్వాత ఇలా చేస్తూ చేస్తూ 2 సంవత్సరాలకి ఆవిడ కనుమూసింది, అంతా అయిపోయింది. అప్పటికి నన్ను రిలీఫ్ అయిపోయాను, చాలా హ్యాపీగా మంచి దీంట్లో అద్భుతంగా రిలాక్స్ అయిపోయాను. తర్వాత చేస్తూ చేస్తూ వర్క్లో ఉంటుండగా నాకు శరీరం చిన్నప్పటి నుండి ప్రెస్లో, ప్రింటింగ్ ప్రెస్లో వర్క్ చేస్తున్నాను, నాకేంటి రిలీఫ్ రావట్లేదు, నాకు రిలాక్స్ కావాలా, నాకు రెస్ట్ కావాలి అనేసి కోరుకున్నాను. కరోనాకు ముందు కోరుకున్నాను, అప్పటికి 2 సంవత్సరాల ముందే కోరుకున్నాను. ఏంటి నాకు ఒళ్ళు సహకరించడం లేదు, శరీరం సహకరించడం లేదు, ధ్యానం అంటే పరుగులు పరుగులు తీస్తున్నాను, కానీ వర్క్ విషయంలోనికి వచ్చేసరికి శరీరం కాస్త సపోర్ట్ చేయటం లేదు, ఏంటి నాకు ఈ పరిస్థితి అనేసి నాకు కోరుకున్నాను. ఏంటి బయటకు వచ్చేయాలి, రిలాక్స్ అయిపోవాలి అన్నది పెట్టుకున్నాను. కానీ ఈ ముందు ముందుకి ఇంట్లో పరిస్థితులు ఏంటి అన్నది ఆలోచించలేదు. ఆలోచించకుండా నేను కరోనా అయ్యేసరికి కరోనాలోని కూడానండి, కరోనా కూడా నాకు యాడ్ అయింది. యాడ్ అయ్యేసరికి కరోనా నుండి నాకు చాలా దుఃఖంతో హాస్పిటల్ కూడా పోయాను. మా ఆవిడ నేను కూడా ఎవరు ముందుకు వచ్చేవారు కాదు, ఎవరు చెందేవారు కాదు, ఫోన్లు అందరికీ అదే పరిస్థితి. కాకపోతే ఏంటంటే హాస్పిటల్ తిరిగాను తిరిగాను దుఃఖంతో బొళ్ళంత పెయిన్స్ అప్పటికి సార్కి, ప్రకాష్ సార్కి ఫోన్ చేసి, సారు ఏంటి నాకు ఈ పరిస్థితి ఎలా ఉన్నది సార్ అని అంటే, మీరేం భయపడద్దు, ఏమి అందరికీ దగ్గర కూడా ఇదే పరిస్థితి ఉంది, మీరేమి ఇది అవ్వద్దు, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ నేను చెప్తాను, అది చేస్తూ ఇవన్నీ కూడా నేను కొన్ని కొన్ని పనులు చెప్తాను, ఆ ప్రకారంగా ఫాలో అవ్వండి అనేసరికి ఇంట్లోనే కూర్చొని ఆ ధ్యానం చేస్తూ ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఇలా చెందుతూ ఆవిరి పడుతూ ఇవన్నీ చెందేసరికి అలాగలాగలాగా క్రమేపు కూడా నా కూతురు బీఫార్మసీ చేసింది, చిన్న మెడికల్గా కూడా చేసింది, ఆ అమ్మాయి కూడా కొద్దిగా సపోర్ట్ చేసి అలాగ చెందుతూ చెందుతూ ఆఖరికి బయటికి రావటం జరిగింది. ఈ కరోనా అయిపోయేసరికి మా ఓనరు ఫోన్ చేసి, అన్న నువ్వు రానక్కర్లేదు అనేసి అన్నాడు. రానక్కర్లేదంటే అదేటన్నా నాకు రానక్కర్లేదంటే ఇంట్లో నాకు పోషకాన్ని ఎలాగా అనేసి అంటే, లేదు లేదు నేను వర్కర్లేదు దాన్ని తగ్గించేస్తాను అన్నాడు. తగ్గించేస్తానని అనేసరికి ఏంటి సార్ ఉన్న పొలంగా మానేస్తే నాకు ఎలా అయితే ఫోన్లేండి అయిపోయింది ఇది అయిపోయింది, నేను రావట్లేదులేండి, నాకు సర్వీస్ సెటిల్ చేయండి అన్నాను. సర్వీస్ సెటిల్ చేయండి అంటే నేను ఇచ్చుకోలేను అన్నాడు. ఇచ్చుకోలేనంటే కుదరదంటే ఏదో కొంత ఎంతో కొంత సర్దుబాటు చేసి ఒక 25,000 రావాల్సింది ఒక 8,000 రూపాయలు 10,000 రూపాయలు నాకు ఏర్పాటు చేయడం జరిగింది. చేసిన తర్వాత చేసి నాకు జాబ్ అంటూ లేదు. ఇంకా నేను కోరుకున్నాను కదండి, నాకు రిలీఫ్ కావాలా, రెస్ట్ కావాలా, రెస్ట్ కావాలని కోరుకున్నాను కదా, రెస్ట్ బయటకు వచ్చాను. బయటికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత 2 నెలలు 3 నెలలు నేను ఖాళీగా అలా ఉండిపోయాను. మళ్ళీ పని చేసుకోవచ్చు, నాకు శక్తి మళ్ళీ ఇదయింది. కానీ ఎందుకో తెలియదు బయటికి వెళ్ళి మళ్ళీ ఒక దగ్గర చాకరీ చేయాలా, ఇవన్నీ చేయాలా, నాకు దేని గురించి చేయాలా, నాకు ఉన్న ఫైనాన్షియల్ ఏంటి మొత్తం అంతా క్లియర్ అయిపోయినాయి, హ్యాపీగా ఉన్నాను.
నాకు ధ్యాన ప్రచారం కానీ, ఈ ధ్యాన ర్యాలీలు కానీ, ఈ ధ్యానంతో ఇముడి ఉంటున్నాను. ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను. ఇంతవరకు కూడా నా వాంటర్ని సారు నన్ను ఈవేళ సెలవు పెడుతున్నాను, నేను అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి అనేసి చెప్తుంటే వాళ్ళు చిరాకుగా ఇది అవుతూ ఉంటారు కదా. ఇంకా నాకు స్వతంత్రంగా ఎక్కడ ఉంటే అక్కడ 2 రోజులు 3 రోజులు చేసి నాకు ఇంట్లో కాలక్షేపం జరిగిపోతుంది. కోరికలు అంటే ఏం లేదు, నాకు ఇల్లు సంపాదించాలా, కూతుర్లకు బంగారం పెట్టాలా అన్నది నాకు కోరికలు లేవు. అది కూడా నా భార్య కూడా మంచి అద్భుతంగా ప్రతి దానికి కూడా వర్క్ ఉంటే వెళ్ళండి, లేదంటే లేదు, ఏమీ మీరు కంగారు పడొద్దు. ఈ వేళ నా జీవితం ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత పత్రిసారి ఇచ్చిన ఈ వైభోగం ఎంత అద్భుతం అంటే మామూలుగా ఆసామాసిలు కాదండి. ఎంతో అద్భుతంగా ఈ జీవితం ఇలా సాగిస్తూ పోతూ ఉంటున్నాను. ఒక్క విషయం అండి, మరొకటి, నాకు ఈ మధ్యన 2 సంవత్సరాల కిందట, 2 సంవత్సరాలు అవుతుంది, నాకు చెయ్యి నవ్వులు డాక్టర్లు అప్పటికే చెప్పారు, మీకు స్పాండిలైటిసే కాదండి, చెయ్యి నుండి ముడుకులకి ఇది కాలుకి కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది రానున్న రోజుల్లోనే అనేసి చెప్పడం జరిగింది. ఈ చెయ్య సడన్గా నాకు చెయ్యి నవ్వులు పట్టుకొని చెయ్య చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది, ఎడం చెయ్యి ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈ చెయ్యి ఇబ్బంది పెట్టి నెల రోజులు హాస్పిటల్ వెంబడి తిరిగాను. ఎంత ధ్యానంలో చేసినప్పటికీ కూడా ధ్యానంలో తగ్గిపోతుంది అనేది అది మనకి పత్రిసార చెప్పింది, పాటిస్తూ ఉంటున్నాము. అయినప్పటికీ కూడా కొద్దిగా ఎందుకైనా మంచిది ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే పోద్ది కదా అన్నది నాకు రోజు రోజుకి ఎక్కువైపోయి రాత్రులు పగలు నిద్ర ఉండేది కాదు. కరెంటు పెట్టుకోవడం జరిగింది. హాస్పిటల్కి వెళ్ళి నెల రోజులు పెడితే లాస్ట్ డాక్టర్ గారు అడిగారు, ఏంటి సారు మీకు ఎలా ఉంది ఏంటి చెప్పండి, దాన్ని పెట్టుకొని నేను వైద్యం ఏం చేయాలన్నది నేను చెప్తాను సార్ అన్నారు. అంటే డాక్టర్ గారు చూసారు, లేదు సారు మీరు కరెంటు పవర్ పెట్టేంత వరకు కూడా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది, పెట్టిన తర్వాత చేసి మళ్ళీ మామూలుగా ఉంటుంది సారు, నాకు అంటూ రిలీఫ్ అంటూ ఏం లేదు సారు, మీరు మీ దగ్గర ఉన్నంత వరకు నాకు హ్యాపీగా ఉంటుంది, బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మామూలుగా ఇదవుతుంది అని అనేసరికి, సరే సారు దీనికి మరీ ఆల్టర్నేటివ్ ఏదైనా స్కాన్లు అయ్యి తీయాలా ఇవన్నీ ఆలోచిద్దాంలేండి సార్ అనేసి అన్నారు. ఈ లోపుని నాకు కట్టాల ప్రోగ్రాం జరిగింది. ప్రకాష్ గారు అన్నారు, ఏంటి సారు మీరు ఎలా ఉంది పరిస్థితి అంటే, లేదు సారు తగ్గలేదు, క్లియర్ అవ్వలేదు సారు, చాలా ఇబ్బంది పడిపోతున్నాను రాత్రులు పగలని అంటే, లేదు లేదు నువ్వేమి ఆలోచించుకుంటాను, హైదరాబాద్ ప్రోగ్రాం ఉంది మనకి కట్టాల ప్రోగ్రాము, అక్కడికి వెళ్ళిపోండి సారు, మీకు సర్వీస్ చేసే ఇది ఉన్నది కదా మీకు, అక్కడికి వెళ్ళిపోండి సార్ అని. ఉన్నపోలంగా వెళ్ళిపోతే అక్కడ ఏదైనా పెయిన్ వస్తే ఏంటి ఎలాగే సార్ అని, లేదు లేదు మీకు ఫుల్గా మీరు వెళ్ళిపోండి సార్, నేను ఉన్నాను మీకు వెనకాతలు, నేను కంటిన్యూ అవుతాను, వెళ్ళిపోండి సార్ అనేసి ఆయన ఎంకరేజ్ చేశారు. వెంటనే లేచి పెట్టు సర్దుకొని బట్టలన్నీ సర్దుకొని మేము ఒక 50 మంది వరకు కూడా బయలుదేరి కట్టాలు వెళ్ళిపోయాము. కట్టాలు హైదరాబాద్ ప్రోగ్రాం ధ్యాన మహాచక్రం జరుగుతుంది. అక్కడికి వెళ్ళిపోయి ఈ వాటర్ అక్కడికి వెళ్ళిపోయి ప్రాంగణంలోకి వెళ్ళిపోయిన తర్వాత చేసి నాతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా బయటికి ఎక్కడికెక్కడికో అందరూ వెళ్ళిపోయారు. నేను ఒక్కడిని మాత్రమే అందులో ఆ ప్రాంగణంలో ఉండిపోయాను. ఆ ప్రాంగణంలో ఉండిపోయాక నేను ఏంటి నా పర్పస్, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేయాలి అన్నది ఒకటిసారి 2 నిమిషాలు ఆలోచించుకోవడం జరిగింది. లేదు, నన్ను ఇక్కడికి వచ్చింది ఏంటంటే సర్వీస్ చేయాలి కదా, ప్రాంగణంలోకి ఇక్కడికి వడ్డనసార్లోకి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత చేసి అక్కడ అందరూ మెడిటేషన్లోని వడ్డనం చెయ్యదలుచుకున్నవారు అక్కడ ముందుగా మెడిటేషన్లో కూర్చోబెడతారు. అక్కడ ఒక ఆయన పెద్ద ఆయన కూర్చోబెడతారు. కానీ అక్కడికి వెళ్ళిపోయి వాటరింగ్ సర్వీస్ దగ్గరికి వెళ్ళిపోయాను. వాటరింగ్ డ్రమ్ములు ఉంటాయి, నాకు నేనుగా ఎవరూ నాకు చెప్పనక్కర్లేదు, నాకు నేనుగా ఆ వాటర్ డ్రమ్ములు క్లీన్ చేసుకొని వాటర్ నింపేసి ఆ వాటర్ సర్వీస్ దగ్గరికి వెళ్ళిపోయాను. సరిగ్గా 10 రోజులు కంటిన్యూగా వెళ్ళింది రోజు మొదలుకొని ఈ చెయ్య నవ్వులన్నది మర్చిపోయాను, మొత్తం కూడా చెయ్య కంప్లైంట్ అన్నది మర్చిపోయాను. ఈ లోపుని మేడము లంచ్కి దిగమనేది 1 గంట 2 గంటలకు వచ్చేసి మేడం వాళ్ళు అక్కడ మేనేజ్మెంట్ చేస్తూ ఉంటారు. ఏంటి మీరు భోజనాన్ని దిగండి అన్నారు. లేదు సార్ మేడము, నేను దిగను మేడము, నేను ఇది కంప్లీట్ చేసేంతవరకు కూడా దిగను మేడం అన్నది. ఒకసారి వచ్చారు, 2 సార్లు వచ్చేవారు, 3 సార్లు చెప్పేవారు. ఇంకా మేడం అనేవారు, మీకు చెప్పను సారు, మీరు ఎప్పుడు భోజనం చేస్తానంటే అప్పుడే ఎందుకంటే నిస్వార్థంగా ఏ పని పట్టుకున్నా కంప్లీట్ చేసేంతవరకు కూడా ఈ క్షణం కూడా అదే పని చేసుకుంటూ పోతూ ఉన్నందువలన నాకు ఇంత అద్భుతంగా ఈ చెయ్యి పెయిన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అంత అద్భుతంగా అప్పుడు 11వ రోజుని ఇంటికి రావడం జరిగింది. డాక్టర్లు అడిగారు నన్ను, నాకు చూసిన డాక్టర్ నా ఇంటి పక్కనే ఆయన ఉండేవారు. ఏంటి సారు, ఏంటి మీ కంప్లైంట్ ఎలా ఉందంటే, లేదు సారు మొత్తం క్లియర్ అయిపోయింది. ఇక ఎలా క్లియర్ అయిపోయిందంటే ఈ ధ్యానంలోని సర్వీసులోనే నేను చేస్తూ ఉంటాను, ఆ సర్వీస్లోనే మొత్తం కంప్లీట్ అయిపోయింది సార్, చాలా అద్భుతం సార్ అని సార్ డాక్టర్ కూడా మెచ్చుకోవడం జరిగింది, చాలా బాగుందనేసి. జై హింద్. పత్రి సార్కి నా పాదాభివందనములు.